స్తోత్ర స్తుతి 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 స్తుతి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమమయుడా, దయామయుడా, కరుణామయుడా, మీకే వందనాలు. సమీపించరాని తేజస్సులో నుండి అమరత్వము కలిగి నీవు మాత్రమే మహిమకు పాత్రుడుగా, స్తుతులకు అర్హుడుగా, ఆరాధనకు యోగ్యుడుగా అయా ఇదిగో నైనా ఈరోజు నైనా తండ్రి ప్రభా ఈ యొక్క ప్రార్థన వీరుల సహవాసంలోనికి తోడుకుని తీసుకువచ్చిన విధానం బట్టి నీకు వందనాలు. గడిచిన నెలంతా కూడా మా సజీవమైన దేవా మా జీవితాలలో నాయన నీ సజీవమైన రెక్కల నీడలో నన్ను మమ్మల్ని భద్రపరిచిన విధానం బట్టి నీకు వందనాలు. అయా ఈ నాలుగవ తారీఖున మూడవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు దేవాదిగోనైనా మమ్మల్ని సజీవులుగా ఉంచావంటే కేవలం నీ ఉచితమైన కృపే ప్రభా వందనాలు. అయా అదిగో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనాత్మ కలిగి ఉండడానికి మీరు కృప చూపండి. ప్రార్థన పట్ల పట్టును దయచేయండి నాయన. దేవ ప్రార్థనలో తీవ్రతను దయచేయండి. దేవాదిగోనైనా పట్టు విడవక ప్రార్థన చేసే కృపను మాకు అందరికీ దయచేయండి ప్రభా వందన. మా దేశము కొరకు నాయన దేవ మా ప్రపంచ దేశ ప్రపంచంలో ఉన్న తండ్రి రెండు వందల యాభై దేశాలని హస్తాలకు అప్పగిస్తున్నాను. అయ్యా అదిగో తండ్రి ప్రభు ప్రతి రాష్ట్రం నీ హస్తాలకు అప్పగిస్తున్నాను, ప్రతి జిల్లాని నీ హస్తాలకు అప్పగిస్తున్నాను. దేవ ప్రతి మండలం నీ హస్తాలకు అప్పగిస్తున్నాను, ప్రతి గ్రామాన్ని నీ హస్తాలకు అప్పగిస్తున్నాను. ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి మందిరమును, మందిరంలో ఉన్న విశ్వాసులను, యవనస్తులను, నాయన తండ్రి ప్రభు సేవకుల యొక్క బిడలను నీ పాదాలకు అప్పగిస్తున్నాం ప్రభా వందనాలు. అయ్యా అదిగో తండ్రి మందిరములు కట్టబడలేని ప్రాంతాలలో మందిరాలు కట్టబడును గాక. అయ్యా ఏ మంది ఏ మందిరంలో అయితే సంఘాలు నింపబడలేదో సంఘాలను అనుగ్రహించండి నాయన. దేవాదిగో నాయన మరి ముఖ్యంగా ఎంతమంది అయితే సేవకులు అనారోగ్యాలతో ఉన్నారో వారందరికీ ఆరోగ్యాలు దయచేయమని మేము ప్రార్థన చేస్తున్నాం. దేవాదిగోనైనా సంఘాల మీద వ్యతిరేకంగా వస్తున్నటువంటి సాతాను యొక్క అధికారం, దుష్టుని యొక్క ప్రణాళికము యేసు నామములో కొట్టివేయమని మేము ప్రార్థన చేస్తున్నాం. దేవాన్ని సహాయం దయచేయండి. మరి ముఖ్యంగా నైనా ఈ ప్రార్థనా వీరుల సహవాసమునైనా దేవా యొక్క మందిర విషయంలో ఎంతో పోరాటమునైనా దేవాదిగోనైనా నువ్వు సహాయం చేస్తావు. విజయమునైనా యుద్ధము యెహోవాదే అన్నట్టుగా నైనా ఘనమైనటువంటి కార్యాలను చేసుకుంటూ వచ్చావు. దేవాదిగో ఎదురు ఆ యొక్క స్థలం విషయంలో కూడా నైనా నీ గొప్ప కార్యములు దయచేసావు ప్రభా. ఓ జీవంతుడిగా మొట్టమొదటిగా స్థలములో అడుగుపెట్టి ప్రార్థన చేసి వస్తుండగా దేవగో కొన్ని నెలల తర్వాత నాయన యొక్క ఒక స్థలాన్ని నాయన నువ్వు నాయన ఓ విజయములు దయచేసిన విధానం బట్టి వందనాలు. ఆ కట్టడం కూడా పూర్తి కంప్లీట్ అవడానికి మీరు సహాయం దయచేయండి. దానికి కావాల్సిన సమస్త వనరులను ఏర్పాటు చేయండి ప్రభా. ఇదిగో ప్రతి సేవకుని యొక్క వాహనాలకు ఇబ్బందికరం లేకుండా ఓ చక్కనటువంటి స్థలాన్ని నువ్వు ఇచ్చిన ఏర్పాటును బట్టి నీకు వందనాలు ప్రభా. అంతేకాదు నాయన శ్రీనివాసరావు గారి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఓ తల్లి ప్రభా తల్లి గారు అమ్మగారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా వారికి యొక్క బిడ్డల చదువులో నీ హస్తాలకు అప్పగిస్తున్నాను. ఓ నాయన తల్లి ప్రభు వారి కంటే ఆ యొక్క రెండవ తరము ఘనమైన రీతులుగా ననుగో నీ కొరకు బలమైన సాధనాలుగా వాడబడుదురుగాక. ననుగో తల్లి ప్రభు ఈ దర్శనము అదే భారము నాయన.
ఆ బిడ్డలకు దయచేయమని నేను ప్రార్థన చేయించున్నాను. అయ్యా ఇక్కడ పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డలను మీరు దీవించండి. అయ్యా తండ్రి ప్రభా, ఎమ్మెల్యేతో గడిపిన సమయం వృధా కావచ్చేమో, దేవగో కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగిన సమయం వృధా కావచ్చేమో, కానీ దేవ అదిగో నేను నీ మందిరంలో ఈ ప్రార్థన వీరుల సహవాసములో గడిపినటువంటి సమయం వృధా కాదని వడ్డీ కట్టి వడ్డీలో దించే దేవుడు అని మేము తెలుసుకున్నాము కనుక దేవా ఇదిగో నేను ఈ సమయం అంతా కూడా మాత్రమే మన ఆలోచనగా కానీ దేవాకు తని ప్రభావ అవిధేయతతో కానీ ఇక్కడ ఉండకుండా ప్రార్థన ఆత్మతో నాయన ఆత్మల పంట, ఆత్మల వర్షం, ఆత్మల కుమ్మరింపు ఈ ప్రార్థన వీరుల సహవాసంలో మీరు అనుగ్రహించమని నేను ప్రార్థన చేస్తున్నా. దేవ ప్రతి నెల నూతనమైన ఆత్మలు నైనా మీరే నైనా తని ప్రభా ఈ ప్రాంతానికి పంపించమని మేము ప్రార్థన చేస్తున్నాము. ప్రార్థన ద్వారా కానీ, పాటల ద్వారా కానీ, ఓ దేవ వాక్యం ద్వారా కానీ, ఈది సువార్త ద్వారా కానీ రక్షింపబడిన ప్రతి వ్యక్తి కూడా ఈ ప్రాంగణంలోకి వచ్చి నైనా నీ సింహాసనం ఎదుట ధైర్యంగా నిన్ను ఆరాధించే కృపను దయచేయమని నేను ప్రార్థిస్తున్నాను. దేవా ఇదిగో ఈ స్వరం ఏంటుండగా ఇగో తండ్రి ప్రభా ఈ వాక్య దేవా ఇగో చాలా మంది చేయించిన ప్రార్థనలు వారు వినుచుండగా నాయన వారి జీవితాల్లో అద్భుతమైన కార్యములు జరిగించమని నేను ప్రార్థన చేయించున్నా. ఈ గ్రామం అంతటిని ఎత్తి పట్టుకోండి ప్రభా. ఈ గ్రామంలో ఎంతమంది అయితే అనారోగ్యులు ఉన్నారు, ఈ గ్రామంలో ఎంతమంది అయితే వ్యాపారస్తులు ఉన్నారు, ఈ గ్రామంలో ఎంతమంది అయితే అవసరతలతో ఉన్నారు, ఎంతమంది అయితే నాయనా భూమి గొడవల ద్వారా, కోర్టు గొడవల ద్వారా ఇబ్బంది పడుతున్నారు, యేసు నామములో అద్భుతాలు వారి జీవితాల్లో జరుగును గాక నేను ప్రార్థన చేస్తున్నాను. అంతేకాదు నాయనా ఎంతో భారంతో ఆయా ప్రాంతాల్లో ఇంత వేడిగా ఉన్నప్పటికీ కూడా రోజు సమయానికి నువ్వు రావడానికి నేను అనేకులను తోడుకుని తీసుకొచ్చా. ఇంకా అనేక మంది మార్గ మధ్యలో ఉన్నారు, వారిని కూడా తోడుకుని తీసుకున్నారండి ప్రభా. దేవా ఇగో ఈ అంచె దినాలలో, ఈ భయంకరమైన దినాల్లో, ఈ దుర్దినాలలో దేవా సేవకులని సేవకురాలు ఏమి చేయలేక ఓ బిడ్డల మీద ఏలుబడి చేయించిన సాతాను యొక్క అధికారమా యేసు నామములో వాడు కుక్కటి వేలుతో పెగిలించమని మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభా. దేవాదిగో నాయన అంతేకాదు సంఘములో గలిబిలి చేస్తున్న ఓ సాతాను యొక్క అధికారం ఈ స్థలమును విడిచి బయటికి పోమని చెప్పేసి నీ శక్తితో నింపండి ప్రభా. ఓ దైవ భయము కలిగినటువంటి బిడ్డలను మీరే లేవనెత్తండి ప్రభా. ఓ విజ్ఞాపన కర్తలను లేవనెత్తండి అయ్యా. అయ్యా అదిగో ప్రార్థనలో భారము కలిగిన వారిని లేవనెత్తండి అయ్యా. విసకగా రోధించే బిడ్డలను మీరే లేవనెత్తండి ప్రభా. ఇదిగో నాయన నీ సేవకుని యొక్క అవసరతలన్నీ మహిమైశ్వర్యంలో తీర్చండి అయ్యా. అదిగో తండ్రి ప్రభా నీ సేవకుడు నాయన.